YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం లాఠీకి పని మనికి ఓటు. పులివెందుల ZPTC ఉప ఎన్నిక ప్రచారం ముగింపు. ఇక ఎన్నికలు పోలింగ్ 2 రోజులు మాత్రమే అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందులలో ZPTC ఉప ఎన్నిక ప్రచార జోరు ముగిసింది. ఇక ఎన్నికల ఓటింగ్ సమయానికి 2 రోజుల టైము ఉంది. ఈ 2 రోజుల్లో ఇక ఎవరి పని ఉంటుంది అంటే ముఖ్యంగా పోలీసుల పని, అటు తర్వాత ఓటర్లకు డబ్బును పంపిణీ చేసే పని, ఈ రెండు కీలకమని చెప్పవచ్చు. ఎందుకు అంటే గత వారం రోజులుగా, అదే 10 రోజులుగా ముఖ్యంగా పులివెందుల్లో ప్రచార జోరు ముగిసింది. ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకున్నారు. ఓట్లను అందరూ ఇళ్లకు వెళ్ళి అడిగారు, ఓటు వేయండి అని ఓటర్లను కోరారు. తెలుగుదేశం అయితేనేమి, వైసీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, ఇక ఓటర్ల నిర్ణయం మీద ఆధారపడి ఉంది. అటు తర్వాత పోలీసుల పనితీరు మీద ఓటింగ్ శాతం ఆధారపడి ఉంది. ఎందుకు అంటే పోలీసులు ప్రశాంతంగా ఎన్నికలు జరపాలి. ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి అంటే ఓటర్లు తమ బూతుల వద్ద వారి వారి ఓట్లను వినియోగించుకుంటారు. ఎక్కడైతే శాంతి భద్రతలు లోపిస్తాయో అక్కడ ఓటర్లకు భయం అనేది ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా ఓటర్ల ఓటు శాతం అనేది తగ్గుతుంది. ఏ విధమైన పరిస్థితులు ప్రతి ఎన్నికల్లో జరుగుతూ ఉంటాయి. ప్రచార జోరు ముగిసినప్పటికీ ఇక ఈ 2 రోజులు మాత్రమే కీలక సమయంగా భావించవచ్చు. రాజకీయ నాయకులు ఇళ్ల వద్దకు వెళ్ళి నిఘా పెడతారు. ఓటుకు నోటు అనే కార్యక్రమాన్ని ఈ 2 రోజులు కొనసాగిస్తారు. అటు తర్వాత ఇతర ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి బయటి వ్యక్తులు రాకుండా పోలీసులు వారిని నివారించాలి. అటు తర్వాత డబ్బు సంచులను పంచే విషయంలో కూడా దృష్టి సారించాలి. అటు తర్వాత కర్రలు కావచ్చు, అటు తర్వాత మారణాయుధాలు కావచ్చు, ఏవైనా సరే వాటిని కట్టడి చేయాలి. రౌడీ మూకలను అణిచివేయాలి. ముందు జాగ్రత్త చర్యగా కొన్ని అరెస్టులు చేపడుతూ ఉంటారు పోలీసులు. ఇది రివాజుగా మారిన ఎన్నికల తతంగం. ఇక పులివెందుల ZPTC ఉప ఎన్నిక విషయానికి వస్తే పోలీసులు మాత్రం చాకచక్యంగా పనిచేస్తూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఎందుకు అంటే ఈ ప్రచార జోరు హోరులో 2 మాత్రమే ఘర్షణలు జరిగాయి. ఈ 2 ఘర్షణల వాతావరణం దృష్ట్యా పోలీసులు ఇరువురిపై కేసు పెట్టారు.
ముఖ్య అధికారి కూడా ఈ ఎన్నికలపై నిఘా ఉంచారు. ఇద్దరి మీద కేసులు నమోదు చేశారు. ఒకరికొకరు ఆరోపణలు చేసుకుంటూ ఉన్న తతంగంలో, పోలీసులను విమర్శించే తతంగంలో మాకు చెడ్డ పేరు ఎందుకు వస్తుంది? మేము ఖచ్చితంగా పద్ధతి ప్రకారం, ఎన్నికల నియమాల ప్రకారం, మా పరిస్థితుల ప్రకారం మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మమ్మల్ని ఎవరు ఆరోపించే కార్యక్రమంలో మేము మటుకు ఖచ్చితంగా పోలీసు పనితీరును చూపిస్తూ ఉన్నాం అని పోలీసులు కూడా తమదైన శైలిలో పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ 2 రోజులు సమయమే కీలకం. పోలీసులు పోలింగ్ బూతుల వద్ద ఆ లాఠీలు జులిపిస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? లాఠీలు పోలీసులు జులిపించడానికి రాజకీయ నాయకులు ఆ అవకాశం కల్పిస్తారా? ప్రశాంతంగా ఓట్లు జరిగేటట్టు రాజకీయ నాయకులు పోలీసులకు సహకరిస్తారా? వేచి చూడాల్సిన అంశం. అటు తర్వాత సైక్లింగ్ కావచ్చు, దొంగ ఓట్లు కావచ్చు, ఇవి జరుగుతాయా? ఇది ఎవరి కనుసన్నల్లో జరగాలి? రాజకీయ నాయకుల కనుసన్నల్లో జరగాలి. కానీ ఈ సైక్లింగ్ను అటు తర్వాత రిగ్గింగ్ను ఆపేది ఎవరు అంటే పోలీసులే. అంటే లాఠీ మీద ఆధారపడి ఉంది. ఈ పోలీసుల పనితీరు కూడా ముఖ్యంగా ఎస్పీ పిలుపు మేరకు దాదాపుగా పులివెందుల ఉప ఎన్నికల్లో 500 మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు, నిఘా ఉంచినట్లు, ఊరి చివర ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో నిఘా ఉంచి వాహనాలను తనిఖీ చేస్తూ ఉన్నట్లు, పోలీస్ సిబ్బందిని నియమించామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు అని, శాంతి భద్రతలు లోపిస్తే ఎటువంటి వారినైనా అరెస్టు చేసేందుకు వెనకాడము అని పై అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఇక ఓటు విషయానికి వస్తే ఈ ఓటు ప్రశాంతంగా వినియోగించుకునేది ఓటర్లు. వీళ్ళు ఓటు వేయాలి అంటే ఇది జరుగుతున్న సామాన్యమైన తతంగమే ఓటుకు నోటు అనే కార్యక్రమం. ఈ ఓటుకు నోటు కార్యక్రమం కూడా 5,000 నుంచి 10,000 వరకు ఓటు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది అనేది ఇది పెద్ద పుకారై నిలిచింది. ఈ పుకారుకు ఖచ్చితమైన ఆధారాలు దొరుకుతాయో దొరకవో తెలియదు. కానీ ఓటుకు మాత్రం 5,000 నుంచి 10,000 అని ఓటర్లు ఈ ఉప ఎన్నిక విషయంలో చర్చించుకోవడం గమనార్హం. చూద్దాం ఆ లాఠీకి ఏ విధంగా పోలీసులు పని చెప్తారు.
అటు తర్వాత మనీ ఓటు ఏ విధంగా శాసిస్తుందో ఈ నెల 14వ తేదీన రిజల్ట్. తెలుగుదేశం సైకిల్ చకచకా తొక్కి ముందుకు సాగుతుందా, ఫ్యాన్ చల్ల గాలి వీస్తుందా, వేచి చూద్దాం అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.